Hi to all, welcome back to our channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి సో హెయిర్ గ్రోత్ కోసం అయితే ఒక మంచి ప్యాక్ని అయితే రెడీ చేసి చూపిస్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూసారనుకో వ్లాగ్, మీరు కూడా మంచి ఇలాంటి ప్యాక్ని మంత్లీ వన్స్ అయినా అప్లై చేసుకుంటే హెయిర్కి హెయిర్ అనేది మంచిగా ఉంటుంది అండ్ షైనీగా గ్రోతింగ్ కూడా బాగుంటుంది. హెయిర్ అనేది ఊడిపోకుండా మంచిగా ఒత్తుగా పెరుగుతుంది అనమాట. సో ఈ ప్యాక్ కోసం అయితే ఏమేమి కావాలి ఏంటి అనేది ఫుల్గా నేనైతే నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. నెక్స్ట్ ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ అయితే ఇక్కడ గోరింటాకు తీసుకోవాలి. అలాగే మందార పూలు, అలోవెరా, మందార ఆకులను కూడా యూస్ చేస్తున్నాను. సో ఈ ప్రాసెస్ ఏంటనేది ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ అయితే ఇక్కడ గోరింటాకును తీసుకున్నాను. గోరింటాకు వచ్చేసి ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ అలా తీసుకుంటే సరిపోతుంది. మనకి నార్మల్గా ఇది ఎక్కడైనా దొరుకుతుంది కాబట్టి ఇలా గోరింటాకు తీసుకొని, అలాగే మందార పూలు వచ్చేసి ఫిఫ్టీన్ టు ట్వంటీ వేసుకుంటున్నాను. ఇలా మందార పూలు వేసుకోవడం వల్ల ఏంటంటే హెయిర్ షైనీగా ఉంటుంది. అలా మనకి స్కాల్ఫ్కి డాండ్రఫ్ అనేది ఏమీ రాకుండా మంచిగా ఒత్తుగా పెరగడానికి యూజ్ అవుతుంది. సో అందరు అందుకే మందార పూలు మంచివి అనమాట హెయిర్కి. అలాగే మందార ఆకుతో కూడా మనకి హెయిర్కి యూజెస్ ఉంటాయి. సో అందుకే మందార ఆకులను కూడా వేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి అలోవెరా జెల్ని ఇక్కడ చూపిస్తున్న విధంగా జెల్ని స్క్వీజ్ చేసేసి తీసుకోవాలి. ఇది డైరెక్ట్గా మనము ఫ్రెష్ ట్రీ నుంచి తీసుకొని కాసేపు పక్కకు పెట్టాకే ఈ జెల్ తీసుకోవాలి. లేదంటే దానిలో నుంచి ఒక టైప్ ఆఫ్ లిక్విడ్ వస్తుంది కదా, అది అనేది హెయిర్కి మంచిది కాదు. అందుకే కట్ చేశాక వన్ అవర్ తర్వాత స్క్వీజ్ చేసుకోవాలి ఇలా జెల్ని. సో ఇలా ఒక బౌల్లోకి కొద్ది కొద్దిగా గోరింటాకు, మందార ఆకులు, పూలు, అలాగే జెల్ కూడా, అలోవెరా జెల్ కూడా వేసి దీన్ని మెత్తగా స్మూత్ ప్యాక్ లాగా రెడీ చేసుకోవాలి, మిక్సీ చేసుకోవాలన్నమాట. సో వాటర్ ఏమీ అవసరం లేదు. ఇందులో మందార పూలులో ఉన్న సాఫ్ట్నెస్, వాటరు, జెల్లులో ఉన్న వాటర్ ఇదంతా సరిపోతుంది అనమాట మనకి. సో వాటర్ అలా వేసారంటే మళ్ళీ లిక్విడ్ లాగా అయిపోయి మనకి ప్యాక్ అనేది పర్ఫెక్ట్గా హెయిర్కి పట్టుకోదు. ఈ గోరింటాకు అప్లై చేయడం వల్ల హెయిర్ గ్రోత్ మంచిగా పెరుగుతుంది. అలాగే డాండ్రఫ్ ప్రాబ్లమ్స్ ఉన్నా పోతాయి. సో మనకి ఇలా గోరింటాకు మంత్లీ వన్స్ అయినా అప్లై చేస్తూ ఉండాలి. దీన్ని డిఫరెంట్ డిఫరెంట్ వేలో అప్లై చేసుకోవచ్చు. నేను ఇలా ప్యాక్ రూపంలో అయితే అప్లై చేసుకుంటున్నాను. సో మందార పూలు కూడా మనకి అమినో యాసిడ్స్ ఎక్కువగా ఉండడం వల్ల హెయిర్ గ్రోత్కి బాగా యూజ్ అవుతుంది. అలాగే ఇది ఒక బెస్ట్ కండిషనర్ అని కూడా చెప్తాను నేను. ఇలా మందార పూలు అప్లై పేస్ట్ లాగా చేసి హెయిర్కి పట్టించడం వల్ల షైనీగా ఉంటుంది హెయిర్ అనేది. సో మనం ఎలాంటి కండిషనర్స్ కూడా యూజ్ చేయనవసరం లేదు.
అండ్ ఇక్కడ మందార పూలే కాదు, మందార ఆకులు కూడా చాలా బాగా యూజ్ అవుతాయండి మనకి హెయిర్ గ్రోత్కి అయితే. సో అందుకే వీటిని కూడా యూజ్ చేస్తున్నాను. అలాగే aloe vera gel, aloe vera gel కూడా మెయిన్ అని చెప్పాలి. మనం జెల్ అయితే యూజ్ చేస్తే కండిషనర్ లాగా ఉంటుంది. అలాగే మనకి కూల్ అంటే కూల్గా చల్లగా ఉంచుతుంది. అలాగే డాండ్రఫ్ ప్రాబ్లమ్స్ ఉన్నా తీసేస్తుంది. మనకి హెయిర్ గ్రోత్కి అయితే బాగా యూజ్ అవుతుందన్నమాట. సో వీటన్నింటిని మిక్స్ చేసుకొని ఇక్కడ చూపిస్తున్నట్టుగా స్మూత్ పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడైతే మన ప్యాక్ అనేది అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ ప్యాక్ ఎలా అప్లై చేయాలో చూద్దాము. ముందుగా ఈ ప్యాక్ అప్లై చేసే ముందు బిఫోర్ డే అయితే హెడ్ బాత్ చేసి హెయిర్ని మంచిగా డ్రై చేసుకొని ఉండాలి. అలా అయితేనే ప్యాక్ పెట్టినప్పుడు మంచిగా అబ్జర్వ్ చేసుకొని స్కాల్ప్ కానీ హెయిర్ కానీ మంచిగా ఉంటుందన్నమాట. సో దీన్ని మనం హెన్నా అయితే ఎలా అప్లై చేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్లో ఈ ప్యాక్ మొత్తాన్ని అప్లై చేసేసుకోవాలి. మంచిగా ఎడ్జ్ వరకు హెయిర్కి అంటేలాగా చూసుకోవాలి. అలాగే స్కాల్ప్ కూడా నీట్గా మొత్తం హెయిర్ అంతా కవర్ అయిపోయేలాగా ప్యాక్తో ఈ పేస్ట్తో మొత్తం పెట్టేసుకొని దీన్ని ఒక టూ టు త్రీ అవర్స్ అలా వదిలేసుకోవాలి. కావాలి అనుకుంటే దేంతో అయినా కవర్ చేయొచ్చు హెడ్ని. టూ టు త్రీ అవర్స్ తర్వాత హెయిర్ని మంచిగా షాంపూతో వాష్ చేసుకోవాలి. నీట్గా మొత్తం వాష్ చేసుకున్నాక దీన్ని డ్రై చేసుకున్నాక మళ్ళీ నెక్స్ట్ డే ఆయిల్ అప్లై చేసుకొని హెడ్ బాత్ చేశారంటే ఇలా మంత్లీ వన్స్ చేస్తే హెయిర్ గ్రోత్ అయితే చాలా బాగుంటుంది. ఈ ప్యాక్లో కావాలి అనుకుంటే కోకోనట్ ఆయిల్ కూడా యాడ్ చేసుకొని పెట్టుకోవచ్చు. అలా చేసిన హెయిర్ అనేది షైనీగా బాగా కనిపిస్తుంది. హెయిర్ ఒత్తుగా పెరగడానికి ఇలా ప్యాక్ ప్రిపేర్ చేసుకొని మంత్లీ వన్స్ అయితే కంపల్సరీగా హెయిర్కి అప్లై చేస్తూ ఉన్నారంటే మనకి హెయిర్ అనేది గ్రోత్ అనేది మంచిగా ఉంటుందన్నమాట. ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.